అలాగే ఒక సంఘటన జరిగిన తర్వాత దానికి సంబంధించిన యావత్తు కూడా మనసులో చిత్తంగా స్థిరపడుతుంది. అది మనకి జ్ఞాపకంగా వస్తుంది. చిన్నతనం నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఈ పని జరుగుతూనే ఉంది. అందుకే ఎప్పుడైనా గతం గుర్తు చేసుకోవాల్సి వస్తే ఆ గతమంతా కూడా గుర్తుకొస్తుంది మనకి. ఆ బాల్యం, ఆ తర్వాత, ఆ తర్వాత, ఆ తర్వాత వయసు మళ్ళిన తర్వాత వాళ్ళు కుర్చీలో కూర్చొని గతం అంతా గుర్తు చేసుకుంటుంటే అంతా కూడా మన మనసు తెర మీద కనబడుతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు అది లేదు, ఇప్పుడు జరగడం లేదు. అయినప్పటికీ జరుగుతున్నట్టుగానే అనిపిస్తుంది మనకు. అది జరిగిందే నిజమే, ఇప్పుడు అనిపిస్తున్నది నిజమే, కానీ దీనిలో వాస్తవం అనేటువంటిది మన మనసుకు సంబంధించిందే తప్ప యాక్చువల్గా అప్పుడు ప్రజెంట్గా జరిగేది కాదు. ఈ మాదిరిగా మనసు అనేటువంటిది పంచేంద్రియాల కారణంగా, పరిస్థితుల ప్రభావంతో, బ్రెయిన్లో కలిగేటువంటి స్పందన కారణంగా ఏర్పడుతుంది. అప్పటికప్పుడు అది పూర్తవుతుంది, స్మృతిగా మిగిలిపోతుంది. దీనిని బట్టి ఇందాక ప్రాణశక్తి అనేటువంటిది కూడా తయారయ్యింది అని చెప్పాను, మనసు కూడా తయారైంది అని చెప్తున్నాను. ఇప్పటి వరకు ఈ రెండింటికి సంబంధించినటువంటి మీకు తెలిసిన సమాచారాన్ని బట్టి, మీరు అనుకునే దాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి ఉన్నదానికి ఇప్పుడు నేను చెప్పింది కొంత విరుద్ధంగా ఉంటుంది. విరుద్ధం కాకపోయినా అలా ఉండదు. అయినప్పటికీ తోసేయక ఇవి కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రాక్టికల్ ఫిలాసఫీ అనేటువంటిది నా మోటివ్. ఏదైనా ప్రాక్టికల్ చేయాలి సాధ్యమైనంత వరకు, అన్నీ కాదు. మనిషి శక్తికి జ్ఞానానికి కూడా లిమిట్ ఉంది. దానికే కాదు, ప్రతిదానికి ఉంది. ప్రతి ఆకారానికి కూడా లిమిట్ ఉంటుంది, పెద్దదా చిన్నదానికి కాదు. సృష్టికి లిమిట్ ఉంది. కనుక ఈ మనసు ఇలాంటిది. మనసు తయారవుతోంది అనేటువంటిది మనం కాసేపు మనసులో ఉంచుకుంటే తయారయ్యేటువంటి దాన్ని మనకు కావలసినట్టుగా కూడా మార్చుకోవచ్చు.